గోల్డ్ రేట్లు విపరీతంగా పెరిగిపోవడంతో ఒంటి మీద పెసరంత బంగారం ఉన్నా కూడా ప్రాణానికి హానిగా మారింది. ఈ దాడి వెనకాతల ఎక్కడి నుంచో వచ్చి దొంగతనానికి పాల్పడలేదండి. ఆ ఇంటి పక్కన వాళ్ళే, ఆ వీధిలో వాళ్ళే ఇలా చేయడం జరిగింది. ఒక తల్లి, ఇద్దరు కూతుర్లు. ఇందులో మా అమ్మగారికి దెబ్బలు కూడా తగిలినాయి. ఈ వీడియో చేద్దామా లేదా అనే ఉద్దేశంతో ఎవరైనా సరే ముందు జాగ్రత్తతో ఉంటారు, మెలకువతో ఉంటారు అని చేయడం జరుగుతుంది. హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియో చాలా ముఖ్యమైనదండి. ఒంటరిగా ఉన్న ఆడవాళ్ళకి, అలాగే ఎవరైతే పెద్దవారు ఉంటారు కదా సింగిల్గా, పిల్లలు ఎక్కడో దూరంగా ఉంటూ వాళ్ళకి ఈ వీడియో షేర్ చేయండి. ఎందుకంటే ఈ సంక్రాంతి పండగ తర్వాత మా అమ్మగారి మీద దాడి జరిగింది. దానికి కారణం గోల్డ్ మాట. గోల్డ్ విపరీతంగా పెరిగిపోయింది. అంటే బంగారం రేట్లు విపరీతంగా పెరిగిపోయినాయి. పిసరంత బంగారం మన ఒంటి మీద ఉంటే మనకి ప్రాణహాని అని అర్థం. ఎందుకు అంటే బంగారం రేటు పెరుగుతుందని ఒక పక్క భయపడుతుంటే, అలాగే ఎప్పుడు తగ్గుద్ది, ఎప్పుడు కొనుక్కోవాలా, అప్పు చేసి కొనాలా, లేకపోతే దాచుకుని కొనాలా, లేకపోతే ఒక ల్యాండ్ కొనుక్కోవాలా అని చెప్పి ప్రజలు డైనమాలో ఉన్నారు. కానీ ఇవేమీ వీలు కాని వాళ్ళు ఎవరి వంట మీదైనా సరే బంగారం చూస్తే అప్పటికప్పుడు దుర్బుద్ధి పడుతుంది. వాళ్ళు ఎంతకన్నా తెగిస్తున్నారన్నమాట. ఇంతకీ దాడి చేసిన వాళ్ళు ఏదో ఊరు నుంచో లేకపోతే ఎక్కడి నుంచో పెద్ద దొంగల ముఠా దిగి వచ్చి దాడి చేశారని నేను చెప్పట్లేదు. మన వీధిలో వాళ్ళే, మన ఇంటి పక్కన వాళ్ళే మంచి చేసుకున్నట్టుగా నాటకం ఆడటం. ఎవరైతే ఒంటరిగా ఆడవాళ్ళు ఉంటున్నారు, ఎవరైతే పెద్దవాళ్ళు ఉంటున్నారు, అంటే ఏజ్డ్ పర్సన్స్ ఉంటున్నారో వాళ్ళని ఖచ్చితంగా టార్గెట్ చేస్తున్నారు. ఇంతకీ ఆ గోల్డ్ ఎక్కడిదనుకుంటున్నారు? నేను సంక్రాంతి పండగకని బయలుదేరానండి. అంతకు ముందు ఒక వారం రోజుల ముందు నేను గోల్డ్ కొనటం జరిగింది. అది ఎలాగనుకుంటున్నారు? స్కీమ్ మాట. జాయ్లుకాస్లో నేను ఎప్పటికప్పుడు ఇయర్లీ స్కీమ్ కడుతూ ఉంటాను. దానికి వచ్చిన అమౌంట్తో పాటు అలాగే నేను నా పాత దిద్దులు పాడైపోయినాయి, అంటే విరిగిపోయినాయి అని చెప్పి రెండు కలిపి అవి మార్చేసి మొత్తం మీద నేను ఒక 3 కాసులున్నర నెక్లెస్ తీసుకోవడం జరిగింది. నేను పండక్కి అది మెడలో వేసుకొని వెళ్ళాను. ఈసారి అమ్మాలింటికి చాలా లేటుగా వెళ్ళామన్నమాట. అంటే కొంచెం దూరం, ఎక్కువ దూరంగా రోజులైన తర్వాత వెళ్ళాం. వెళ్ళగానే అమ్మని పట్టుకోవటం, తర్వాత కొంచెం ముచ్చటించడం, మా అమ్మ నన్ను శారీలో ఆ నగలో చూసి మురిసిపోయి పట్టుకుందన్నమాట. తర్వాత ఆ నగ తీసి అమ్మ మెడలో వేశాను. వేసిన తర్వాత అలాగే ఉండిపోయింది. మేము బయట మాట్లాడుకుంటున్నాం. ఆ తర్వాత ఎవరో పిలిచారని చెప్పి టక్కుమని లేచి అక్కడికి కొంచెం మా ఇంటికి కొంత దూరం వరకు వెళ్ళి వాళ్ళతో మాట్లాడి వచ్చేసింది. తర్వాత పండగ అయిన తర్వాత ఏమైందంటే, మా అమ్మాళ్ళ వీధిలోనే ఉంటారు. ఒక ఇల్లు దాటిన తర్వాత ఇంటి పక్కన వాళ్ళే. మా అమ్మ వాళ్ళకి చిన్న షాప్ ఉందన్నమాట. వాళ్ళు పాలకని, పెరుగుకని, లేకపోతే ఏ టీ పొడికని ఇలా రావటం జరుగుద్ది. ఇలా రావటం వలన ముందు రోజు వచ్చి అక్కాలు వెళ్ళిపోయారా ఆంటీ అని అడిగిందంట. ఇవాళ వెళ్ళిపోతున్నారమ్మా అని చెప్పిందంట అమ్మ. కనుమ తర్వాత సాటర్డే మేము బయలుదేరదాం అనుకున్నామండి. కానీ ఏం జరిగిందంటే, మాకు మా నాన్నమ్మ గారి ఊర్లో భూములు ఉన్నాయన్నమాట, పంట భూములు. వాటి తాలూకా విఆర్ఓ గారిని కలుద్దాం అంటే ఎవరి వాటా వారు తీసుకునే ప్రయత్నంలో ఎవరి వాటా వారు తీసుకోవాలని గవర్నమెంట్ వారు 20,000 ఇస్తారు పంటకి పెట్టుబడి కింద పైకం. అది మాత్రం ఒక్కరికే పడుతుందన్నమాట. ఎన్ని ఎకరాలున్నా, 100 ఎకరాలున్నా అవే ఇస్తారు. అరెకరం ఉన్నా కూడా అదే పైకం ఇస్తారు. ఎవరు వాళ్ళకి తీసుకుంటే అనవసరంగా వచ్చిన డబ్బులు పోతున్నాయి కదా, తీసుకుంటే బాగుండని చెప్పి ఆ ప్రాసెస్లో విఆర్ఓ గారిని కలుద్దాం, భూములు కొంత కొలతలు వేయించుకుందామన్న ఇదితో నేను ఉండిపోవడం జరిగింది. ఇంతకీ దాడి చేసిన వాళ్ళు ఒక తల్లి, ఇద్దరు కూతురులండి. వాళ్ళు ముగ్గురు కలిపి అమ్మ మీద దాడి చేయడం జరిగింది. మేము ఊర్లో లేము అన్న ఉద్దేశంతో సైలెంట్గా ఉంటుంది కదా రోజు, 3 రోజులు వెళ్ళిపోయామనుకొని అమ్మ మెట్ల మీద కూర్చుంది. కూర్చుంటే ఎదర నేను కొన్ని వీడియోస్ పెట్టాను, ఆ మెట్ల మీద కూర్చుంది. కూర్చున్నప్పుడు పాలకని వచ్చి అమ్మ మీద దాడి చేయడం జరిగింది. అంటే కిరాణా షాప్ మాట అది, చిన్నది ఇంట్లోనే. పాల ప్యాకెట్ ఇవ్వండి ఆంటీ అని చెప్పి అడిగిందంట. అడిగేసరికి అమ్మ ఇలాగా పైకి లేవలేక నిదానంగా లేచేసరికి టక్కమని మెళ్ళో స్టెప్స్ గొలుసు, నేను షార్ట్స్లో కూడా చేసినప్పుడు నా మెళ్ళో ఉంటుంది చూడండి, మెళ్ళోంచి లాగేయడం జరిగింది. లాగటం ఒకేసారి గుంజుకోవటం, ఎదరికి పడిపోయింది అమ్మ. అమ్మ ఎదరికి పడి నాపరాయి మీద పడింది. నాపరాయి మీద పడి తలకి తగిలి ఇక్కడ బ్లడ్ వచ్చేసింది అన్నమాట. ఇంతకీ ఆ దాడి చేయడం వెనకాతల ఎప్పటి నుంచో నేను పండక్కి వెళ్ళిన కాడి నుంచి ఒక ప్లాన్ ఉందండి. ఒకేసారి అమ్మ అరవటం, నేను పక్క స్థలంలో ఒక వీడియో చేశాను కదా బంతిపూల దగ్గర, అక్కడి నుంచి పరిగెట్టుకొని వచ్చేసరికి ఈ అమ్మాయి వాళ్ళ అక్క వాళ్ళ అమ్మ కూడా వచ్చేసి దాడి చేసేసి దాన్ని ఎలా చేశారంటే జనాలందరూ వచ్చే లోపల డబ్బులు అంటే మేము వాళ్ళకి ఒకప్పుడు ఆపదలో డబ్బులు ఇవ్వడం జరిగింది. వాళ్ళు ఇల్లు కట్టుకుంటుంటే సహాయం చేశారు అమ్మాళ్ళు. అది కూడా ఊరికనే సహాయం అని మేము గొప్పలేని చెప్పుకోవట్లేదు. 2 రూపీస్ ఇంట్రెస్ట్కి ఆ డబ్బులు అడిగారు, మమ్మల్ని దుర్భాషలాడుతూ తిట్టారు, అందుకని మేము దాడి చేసాం అన్నట్టు పుట్టించారన్నమాట. అక్కడ మనిషికి దెబ్బలు తగిలిని బ్లడ్ ఇవన్నీ కూడా కంటికి కనిపించట్లేదు. తర్వాత మా పాప అప్పుడే స్నానం చేసి వచ్చిందంట. వెంటనే ఎదుర్కొనే లోపల మా పాప మీద కూడా దాడి చేశారు. ఈ లోపల నేను వచ్చేసరికి పెద్ద పెద్ద కేకలేసి అందరినీ పిలిచేసరికి వాళ్ళు సర్దుకొని పతితుల్లా మాట్లాడుతున్నారు. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే చాలా భద్రంగా ఉండండి. మన అన్న వాళ్ళే మనల్ని మోసం చేస్తున్నారు. అంటే మన సొంత వాళ్ళు కాదు. మా అన్నయ్య వదిన వాళ్ళు కూడా ఆలయంలో ఉంటారు. ఆ చివరి ఇల్లు మాట. వాళ్ళకి అసలు ఏమాత్రం ఒక కేక కూడా వినిపించలేదు. మా అన్నయ్య కూడా అప్పుడు ఇంట్లో లేడంట. మా వదిన చూసి గబగబా పరిగెట్టుకొని వచ్చి అమ్మకి మంచినీళ్ళు అవి పట్టించి కూర్చోపెట్టిందన్నమాట. ఆ తర్వాత జనాలందరూ వచ్చారు. కానీ ఏం జరిగిందో అన్నది అర్థం కాలేదు. వీళ్ళు అక్కడ ఒక 7 కుటుంబాలు కలిసి ఉంటాయి. అవి కూడా అందరి మీద ఇలా దాడి చేయటం, అందరికీ అంటే వాళ్ళ దగ్గర డబ్బులు ఎక్కొట్టడం, ఇంకా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వల్గర్గా మాట్లాడటం, ఇటువంటి పనేనంట వాళ్ళకి. మేము మా పుట్టిల్లుకి వెళ్ళినా మేము బయటకు రాకుండా మా పనేదో మేము చేసుకొని లోపలే ఉంటాం. మనకి పెద్దగా పట్టించుకోం. కానీ ఇక్కడ నేను మీ అందరికి ఇచ్చే మెసేజ్ ఏంటి అంటే, ఇది ఇలా జరిగింది మాకు అని నేను చెప్పడం నా ఉద్దేశం కాదు. ఎవరిళ్ళల్లో అయితే పెద్దవాళ్ళు ఆడవాళ్ళు ఒంటరిగా ఉంటున్నారో అందరి ఇళ్ళల్లో ఇప్పుడు ఇదే పరిస్థితి. పిల్లలు చదువుకోవటానికి విదేశాలు వెళ్తున్నారు, పక్క రాష్ట్రాలు వెళ్తున్నారు, పక్క ఊర్లో వెళ్తున్నారు. ఫలితంగా పల్లెలు బోసిపోతున్నాయి, పట్టణాలు అలాగే ఉన్నాయి, పెద్దవాళ్ళు ఒంటరిగా మిగిలిపోతున్నారు. ఎవరైతే ఇలాగా పెద్దవాళ్ళు ఉన్నారో, ఒంటి మీద బంగారం ఉందా, వాళ్ళ ఇంట్లో డబ్బు ఉందా, ఇవే చూసుకొని వాళ్ళని టార్గెట్ చేయటం, వాళ్ళ మీద దాడి చేస్తున్నారన్నమాట. ఎందుకంటే బంగారం రేటు విపరీతంగా పెరిగిపోయింది. ఒంటి మీద బంగారం ఉన్నా కూడా చాలా ప్రమాదం అండి. మీరు న్యూస్లో టీవీల్లో చూస్తూనే ఉన్నారు. వేలు కత్తిరించి ఉంగరాలు తీసుకెళ్ళిపోవటం, అలాగే మెడ కోసేసి మరీ చైన్లు లాగేయటం, తాలిబొట్టులు తెంచేయటం, అలా ఎంత ఘోరాలు చేస్తున్నారో గోల్డ్ కోసం మీకు తెలుసు. తెల్లవారుజామున వాకింగ్కి వెళ్ళినప్పుడు కూడా ఇదే పరిస్థితులు. అందుకనే మనందరం అసలు ఒంటి మీద గోల్డ్ వేసుకొని అసలు ఎక్స్పోజ్ అవ్వద్దు.
ఆడపిల్ల ఒంటి మీద కానీ ఆడవాళ్ళ ఒంటి మీద కానీ పిసరంత బంగారం అన్నా ఉండాలి, కనీసం కాళ్ళ మెట్టులు పట్టీలన్నా వేసుకోవాలి అని చెప్పి మన పురాణాలు శాస్త్రాలు చెప్తున్నాయండి. అదే కాక ఆడవాళ్ళు ఒంటి నిండా బంగారం వేసుకోకపోయినా అంతో కొంత వేసుకొని చాలా నిండుగా కనిపిస్తూ ఉంటారు. ఆ ఇంటికి కూడా చాలా మంచిదని చెప్తారు. కానీ అటువంటి రోజులు ఇప్పుడు లేవండి. మనం కనీసం తాళిబొట్టేసుకొని చెవులకి దిద్దులు పెట్టుకున్నా కూడా చాలా డేంజర్గా ఉంది. ఎందుకంటే ప్రాణహాని మాట. బంగారం వేసుకుంటే ఈ రోజుల్లో ప్రాణహాని. ఇటువైపు నుంచి ఎలాగ ఆపద వస్తుందో తెలీదు, ఎలా దాడి చేస్తారో తెలీదు. అదేగాక పెద్దవాళ్ళు ఏంటి పాపం, వాళ్ళు టీవీలు చూసుకొని ఉంటారు, సీరియల్స్ చూస్తారు. వాళ్ళకి ఇంట్లో ఎవరో లేక బోర్ కొడుతుందని చెప్పి నలుగురితో ముచ్చటించడం, పక్క వాళ్ళతో కొంచెం ఏదో మాట్లాడటం, వాళ్ళకి పలకరిస్తే ముచ్చట్లు వేయటం, ఇటువంటివి ఉంటాయి. అటువంటిది ఆ పక్క వాళ్ళే ఇలా చేస్తే అసలు మన బాధ ఎవరికి చెప్పుకోవాలి చెప్పండి? మన పక్కింటోలే కదా, లేకపోతే మన వీధిలో వాళ్ళే కదా అని మాట్లాడే పరిస్థితి కూడా లేదండి ఈ రోజుల్లో. రోజులు ఎంత దరిద్రంగా, ఎంత డేంజర్గా, ఎంత చండాలంగా తగలడినాయో చూడండి. ఎంతకన్నా తెగిస్తున్నారు. పక్క వాళ్ళే కదా మనకి కొంచెం తోడుగా ఉంటారు, ఏదో ఒంటరిగా ఉన్నప్పుడు హెల్ప్ చేస్తారు అన్న ఆలోచనతో వీళ్ళు ముందుకెళ్తారు. మా అమ్మ ఎప్పుడూ ఇంట్లోనే ఉంటుంది, టీవీ చూసుకుంటూ సీరియల్స్ కంటిన్యూ చేస్తూ ఉంటుంది, పని చేసుకుంటూ. కానీ ఎప్పుడు మరి కొంచెం వాళ్ళతో ముచ్చటించడం మొదలుపెట్టిందంటే నేను అడిగాను, వాళ్ళు అస్తమానం రమ్మని అన్ని విషయాలు అడగటం, ఆ తర్వాత మన దగ్గర డబ్బు గురించి ఇటువంటి ఆరాలు తీయటం, అస్తమానం డబ్బులు అడుగుతున్నారంట, డబ్బులుంటే ఇవ్వండి, మీకు 1 ఇయర్లో ఇచ్చేస్తాం, లేకపోతే ఈ నోట్లు పెడతాం, ఇవన్నీ చెప్తున్నారంట. మా దగ్గర ఏం లేవమ్మా, మేమే ఇప్పటికీ పిల్లల చదువులకే ఇలా ఇబ్బంది పడుతున్నామని చెప్పినా కూడా కొంచెం టార్చర్ చేస్తున్నారంట. ఈవిడన్నిటికీ ఒప్పుకోలేదని చెప్పి ఆ సూయితో కూడా దాడి చేయడం జరిగిందేమో అని చెప్పి నా అనుమానం. నేను దీన్ని ఇంతటితో వదలలేదండి. నేను తక్షణమే పోలీస్ కంప్లైంట్ ఇచ్చాను. పోలీస్ కంప్లైంట్ ఇచ్చిన తర్వాత విచారణలో తేలింది ఏంటి అంటే, 3 రోజులు పిలిపించారు. ఫస్ట్ రోజు వాళ్ళు రాలేదు. తర్వాత 3 రోజులు నేను వెళ్ళాను. వదలకుండా సుదీర్ఘమైన పోరాటం చేశాం. ఎస్ఐ గారు వదలలేదు. అలాగే సిఏ గారి దగ్గరికి, సిఏ గారి వరకు కూడా తీసుకెళ్ళడం జరిగింది. ఇటువంటి దాడులు ఇక్కడితో పోవు. పెద్దవాళ్ళు తలుపులు వేసుకొని ఉన్నా కూడా రక్షణ లేకుండా పోయింది. అది పక్క రాష్ట్రం నుంచో వచ్చి ఏ చెడ్డీ గ్యాంగో లేకపోతే ఏ నిక్కర గ్యాంగో కాదండి, మన పక్కన వాళ్ళే ఇలా దాడి చేయటం అన్నది ఎంత బాధాకరమైన విషయమో ఒకసారి ఆలోచించండి. ఆ తర్వాత విచారణ చేయించారు, పంపించారు. అందరినీ ఎంక్వైరీ చేసిన పక్షంలో వాళ్ళకి నిజానిజాలు తెలిసినాయి. వీళ్ళందరితోనూ గొడవలు, అందరి మీదకి కొట్లాట్లకు వెళ్తారు, అందరినీ ఇలాగ డబ్బు విషయంలో మోసం చేస్తారు అని చెప్పి తేలిందన్నమాట.
దాన్ని బట్టి ఎస్ఐ గారు ఏం చెప్పారు అంటే, వీళ్ళని క్షమాపణ అడగండి, కాళ్ళు పట్టుకొని వదిలేస్తాం అని చెప్పారు. అంటే ఇది ఎఫ్ఐఆర్ ఫైల్ అవుద్ది. నేను అంటున్నాను ఇక్కడ దెబ్బలు ఉన్నాయి, ఎఫ్ఐఆర్ ఫైల్ చేయండి, మాకు మేము తిరుగుతాం, నేను తిరగగలను. అలాగే మా నాన్నగారు కూడా అదే చెప్పారు, మా అన్నయ్య కూడా అదే చెప్పాడు. ఇటువంటి దాడులు మీద చెయ్యటం ఏంటి, ఇది ఒక న్యూసెన్స్ కేసే కాదు క్రిమినల్ కేసు కూడా అని చెప్పి మా అన్నయ్య చెప్పడం జరిగిందన్నమాట. ఎఫ్ఐఆర్ ఫైల్ చేసేంత వరకు వదలలేదు. వాళ్ళు జడిచిపోయారు. ఎస్ఐ గారిని బతిమలాడుకున్నారు, ఏడ్చారు, కాలు పట్టుకుని క్షమాపణ చెప్పండి అన్నారు. వాళ్ళు చెప్పడానికి సిద్ధమైనా కూడా ఈయన ఏం చేశారు అంటే, మాకు అవసరం లేదని నేను చెప్పేశాను. మాకు అక్కర్లేదు సార్, మాకు వాళ్ళకి శిక్ష పట్టమే కావాలి అని చెప్పి గట్టిగా మేము వాదించడం జరిగింది. అయితే ఎస్ఐ గారు న్యూసెన్స్ కేసు కట్టారన్నమాట. వాళ్ళ మీద న్యూసెన్స్ కేసు కట్టి బైండ్ ఓవర్ చేశారు కేసు. వాళ్ళని తక్షణమే కోర్టుకు పంపించి వరుసగా 4 రోజుల హాలిడేస్ రావడం వలన ఒక 1 డే క్రితం వాళ్ళు కోర్టులో ఫైన్ కట్టడం జరిగింది. ఈ న్యూసెన్స్ కేసు కానీ బైండ్ ఓవర్ అంటే ఏంటి అంటే, కోర్టుకి బైండ్ ఓవర్ చేశారన్నమాట. వాళ్ళు జరిమానా కట్టిన తర్వాత ఆ రసీదులు అంటే ఆ రిసిప్ట్లు స్టేషన్కి సబ్మిట్ చేస్తారంట. ఇది మనకు కూడా ఒక కాపీ ఇస్తారంట. అంటే మాకు పంపించడం జరిగింది. నేను కనుక్కుంటే నాకు ఇలా చెప్పారన్నమాట. ఇది మీరు మా స్టేషన్లో కాగితాలు రాసుకొని మా మీద ఎప్పటికీ దాడికి రాకూడదు, లేకపోతే మమ్మల్ని తిట్టకూడదు, మా గురించి పట్టించుకోకూడదు అన్న లెటర్ కన్నా చాలా స్ట్రాంగ్ అండి ఇది. ఎప్పుడు మీ మీద దాడి జరిగినా, మీ మీదకి వచ్చినా కూడా వెంటనే మీరు కంప్లైంట్ ఇచ్చినా వెంటనే ఎఫ్ఐఆర్ ఫైల్ అవుద్ది. అలాగే మీరు ఒక్కరే కాదు, వీళ్ళెవరితో గొడవ పడినా, ఎవరి మీద కొట్లాట్లకి వెళ్ళినా, కనీసం తిట్టినా కూడా ఎవరైనా వచ్చి ఆ ఏరియా వాళ్ళు కానీ ఈ ఊర్లో వాళ్ళు కానీ కంప్లైంట్ ఇస్తే వెంటనే ఆలోచించకుండా వీళ్ళ మీద ఎఫ్ఐఆర్ ఫైల్ చేయడం జరుగుద్ది. ముందుగానే వీళ్ళు తప్పు ఒప్పుకున్నారు కాబట్టి వీళ్ళ మీద కేసులు ఉన్నాయి కాబట్టి, బైండ్ ఓవర్ అయ్యి కేసులు కోర్టుకి వెళ్ళినాయి కాబట్టి వీళ్ళకి వెంటనే శిక్ష పట్టడం జరుగుద్ది. ఆల్రెడీ వీళ్ళు న్యూసెన్స్ కేసులో ఉన్నారు అని చెప్పారన్నమాట. ఇంకో విషయం ఏంటి అంటే, ఆ ఊర్లో ఎక్కడ మీటింగులు జరిగినా, సంబరాలు జరిగినా, ఉత్సవాలు జరిగినా, అల్లర్లు జరిగినా ముందు వీళ్ళని ఊరు ఖాళీ చేయించి ఒక వారం రోజులు మీరు ఉండొద్దు, మీరు వెళ్ళిపోండి అంటారంట. అది పెద్ద సిటీల్లో జరుగుద్దేమో, ఇక్కడ జరగదు. ఆ తర్వాత ఎక్కడ ఏ అల్లర్లు జరిగినా, ఎటువంటి గొడవలు జరిగినా ముందు వీళ్ళని పిలిపించి ఎంక్వైరీ చేపిస్తారంట. ఎందుకంటే వీళ్ళు నోటెడ్, ఇటువంటి వాళ్ళు ముందు అల్లర్లకి పాల్పడ్డారు, వీళ్ళు దోషులు, నేరస్తులు అన్నట్టు మన దగ్గర ఆల్రెడీ ప్రూఫ్ ఉంది కదండి. దానివల్ల వీళ్ళకి సగం ఫ్యూచరు పోయినట్టే. అదొక్కటే కాకుండా వీళ్ళ ఇళ్ళల్లో గవర్నమెంట్ జాబులు కానీ అంత లేదనుకోండి, ప్రైవేట్ జాబ్ కనీసం ఎక్కడైనా పని చేసుకున్నా కూడా వీళ్ళు చలానా కట్టిన రసీదులు చూపించినా కూడా వాళ్ళు పనిలో పెట్టుకోకపోవడం జరుగుద్ది. ఎంతో తెలిసిన వాళ్ళైతేనే పెట్టుకుంటారంట. మనం అది చూపించి అడ్డు పెట్టినా కూడా పని అవుద్ది. మనకంత ఇదేమీ లేదనుకోండి, అంటే మనకంత కక్షలు ఉండవు. మాకు కావాల్సింది మనిషిలో మార్పు రావాలి, సమాజం బాగుండాలని ఆలోచించే మనుషులం మేము, మా కుటుంబం మేము. అంతటి ఇరకాటంలో పడిపోతారన్నమాట. ఇప్పుడు వాళ్ళకి అదే జరిగింది. కానీ మనం దెబ్బకి దెబ్బ కక్ష తీర్చుకోవాలా అన్న వేలో వెళ్లకుండా చట్టాన్ని ఆశ్రయించాలని నా మనవి. ఎందుకంటే ఎవరికి చట్టం మీద నమ్మకం ఉండదో, పోలీస్ వాళ్ళ మీద కూడా నమ్మకం ఉండదో, అంటే భయపడుతూ ఉండిపోతారు ఇంట్లోనే, తెగించి కంప్లైంట్ ఇవ్వరు. తెగించి ఒక అడుగు వేసి కంప్లైంట్ ఇవ్వండి, పోలీసు వాళ్ళ ద్వారా న్యాయం జరుగుద్ది. ఇదివరకు రోజులు ఎలాగున్నాయో తెలియదు కానీ ఈ రోజుల్లో ఖచ్చితంగా ఆడవాళ్ళకి ముందే న్యాయం జరుగుతుంది. అంతేకాదండి, వీళ్ళు వేరొకరు ఎవరెవరితోనో చర్చ్ ఫాదరు వాళ్ళు వీళ్ళు అని చెప్పి తీసుకొచ్చి రికమెండేషన్ చేయించారన్నమాట. వీళ్ళ ఫ్యూచర్ పాడైపోద్ది, అంటే న్యూసెన్స్ కేసులు, బైండ్ ఓవర్ ఇటువంటి వద్దు, జస్ట్ తప్పు అయిపోయిందని కాగితాల మీద రాస్తారు, సంతకాలు పెడతారు, మీ జోలు రారని చెప్పారు. కానీ ఊరుకోలేదండి, మాకు గట్టిగా న్యాయమే జరిగిందని మేము చెప్పాలి. నేను ఇంతకీ ఏం చెప్తున్నానంటే, మనం ధర్మం మీద ఉంటే ఆ ధర్మం మనల్ని ఏదో ఒక రోజున కాపాడద్ది, మనకు అడ్డేస్తుందని నా నమ్మకం అండి. ప్రతిసారి నా విజయ రహస్యం ఇదని నేను గర్వంగా చెప్పగలను. ఆడవాళ్ళ ఆయుధం ఏంటో మీకు తెలుసు కదండి. గట్టిగా మాట్లాడితే ఏయో కేసులు పెడతారు, ముసలా ముతకలే ఉండదు, ఏదో చెప్తూ ఉంటారు, అంత రొట్ట బ్యాచ్ మాట అది. అలాగే చెప్పడం జరిగింది. కానీ మనకి ఎంక్వైరీలో మాత్రం గట్టిగా తేలింది. ఇంకా నేను చెప్పేది ఏంటి అంటే, దయచేసి ఇళ్ళ దగ్గర ఎవరో ఉప్పర మీటింగులు పెట్టకండి. ఉప్పర మీటింగులు పెట్టడం వల్ల అరుగుల మీద కూర్చోవడం, అక్కడ ఎవరో కొత్తగా వచ్చి ఒక ఇల్లు కట్టారంట, ఆ అరుగులు జనాలు కూర్చోడాకే కట్టించినట్టుగా కట్టించారంట. అందరూ ఒక 15 మంది పోగడి వాళ్ళ మీద వీళ్ళ మీద, అంటే ఎల్లి మీద పుల్లి, పుల్లి మీద ఎల్లి అని చెప్పి సామెతను చూసారా? ఇటువంటి చాడీలు చెప్పుకోవటం, ఒకరికొకరు రెచ్చగొట్టుకోవటం, మళ్ళీ వాళ్ళని రెచ్చగొట్టి వేరొకరి మీద గొడవకు పెట్టడం, ఇలాంటివి చేస్తున్నారు అక్కడ. ఇటువంటివి చేయటం వలన సమాజం నాశనం అవుతుంది అని అంటే ఒక్క మాట అయితే, ఒంటరిగా ఉన్న ఆడవాళ్ళు ముందు బలైపోతారు, ఎవరు సపోర్ట్ లేని వాళ్ళు బలైపోతారన్నమాట. చాలా జాగ్రత్తగా ఆలోచించండి, ఎవరింట్లో వాళ్ళు ఉండండి. ఇక్కడ ఈ రోజుల్లో కూడా ఇంత నీచమైన అలవాట్లు, ఇంత సోది, ఇంత ఉప్పర మీటింగులు ఉంటాయా అంటే ఖచ్చితంగా ఉన్నాయండి. దీనివల్లే గొడవలని కూడా చెప్పచ్చు. జనాలకి వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఏం జరుగుతుంది, వాళ్ళ ఇల్లు చక్క పెట్టుకుందాం, వాళ్ళ కాపురం చక్క పెట్టుకుందాం, భార్య భర్త పిల్లలని లేదండి. మగవాళ్ళు కూడా అలాగే చచ్చారు.
పక్కింట్లో ఏం జరుగుతుంది, పక్కింటి మొగుడేంటి, పక్కింటి పెళ్ళమేంటి, పక్కింటి పిల్లలేంటి, చాలా ఆసక్తిగా ఉన్నారన్నమాట. ఇది మొన్నొచ్చిన మన చిరంజీవి గారి సినిమా, మన శంకర వరప్రసాద్ గారి సినిమా కన్నా చాలా రంజుగా ఉంటుందంట సినిమా. ఇటువంటి సినిమాలన్నమాట. అందుకనే జనాలు టీవీలు ఫోన్లు కూడా వదిలేసి మళ్ళీ ఉప్పర్ మీటింగ్లు మొదలుపెట్టారు. నేను ముందుగా ఉంటే వీడియో తీసేదాన్ని, ఆ స్కోప్ లేకుండా పోయిందన్నమాట. నేను దానికి చాలా బాధపడ్డాను. ఇంకో విషయం ఏంటంటే, పెద్దవాళ్ళందరూ చాలా జాగ్రత్తగా ఉండండి అమ్మా, రోజులు బాగాలేదు, ఒంటి మీద బంగారం వేసుకొని ఎక్స్పోజ్ అవ్వద్దు, మనం అందంగా ఇంట్లో వస్తూ ఉందని వేసుకున్నా కూడా పాపంలాగే ఉంది. మనల్ని ద్వేషంతో చూడటం, వాళ్ళు కుళ్ళిపోవటం, రగిలిపోవటం, ఈర్ష్య ద్వేషాలతో అవతల వాళ్ళ జీవితాన్ని నాశనం చేయడం కూడా తెగిస్తున్నారన్నమాట. కేవలం డబ్బు, మన ఇంట్లో డబ్బున్నా ప్రమాదమే, బంగారం ఉన్నా ప్రమాదమే, క్యారెక్టర్ ఉన్నా ప్రమాదమే. ఇది తెలుసుకొని ముందుకెళ్ళాలని ఈ వీడియో చేయడం జరిగింది ఈ రోజున. బంగారం ఎవరైనా కొనుక్కున్నా, మీ దగ్గర ఉన్న బంగారం అయినా సరే ఇళ్ళల్లో పెట్టుకోవద్దు. ఖచ్చితంగా అది మీరు లాకర్ మెయింటైన్ చేయండి, లేకపోతే ఒక తనఖాలో పెట్టుకోండి. ఆ డబ్బు మీ పిల్లల చదువులకు ఉపయోగపడతాయి. నేనైతే ఇంట్లో పెట్టుకోనండి, ఖచ్చితంగా తనఖాలో అయితే పెట్టేస్తాను. ఆ డబ్బుతోనే చదువులని చెప్పి ఇంకా కొన్ని నేను చాలా పూర్ పీపుల్స్కి కొంతమందికి హెల్ప్ చేస్తూ ఉంటాను, అలాగే చేస్తాను అన్నమాట. ఇంతకీ బంగారం విషయం అయ్యి ఇదంతా జరిగిందని తర్వాత తెలిసిందండి. అప్పటికప్పుడు పోలీస్ స్టేషన్కి వెళ్ళినప్పుడు కూడా మేము కంప్లైంట్లో అది రేస్ చేయలేదు, అసలు ఎందుకు జరిగిందో కూడా తెలియలేదు. తర్వాత అమ్మ అంటుంది, ఇది లాగేసినప్పుడు మెడలో నుంచి చిన్న చైన్ కూడా ముక్క ఉండిపోయింది ఆ అమ్మాయి చేతిలో. ఇప్పటికీ ఇప్పుడు నా దగ్గర ఉన్న నగలో లేదండి అది, దాని చేతిలోనే ఉండిపోయింది, దాని చేతిలోనే ఉండిపోయిందని అమ్మ చెప్తుందన్నమాట. వాళ్ళిద్దరు ముగ్గురు ఆడవాళ్ళు చాలా బద్మాషులండి, మాదచ్చేదులు. ఇలా అంటున్నానని తప్పుగా అనుకోవద్దు. ఎంత నమ్మి కొట్లో అంటే కిరాణా షాప్లో కూడా అప్పులు ఇవ్వటం, వాళ్ళు తీసుకెళ్ళటం, ఎప్పటికో 1 ఇయర్కి 2 ఇయర్స్కి ఇచ్చిన రోజులు కూడా ఇప్పటికీ సాగుతున్నాయన్నమాట. అంతా హెల్ప్ చేస్తూ ఉంటుంది అమ్మ, అయినా కూడా వాళ్ళకి ఆ కృతజ్ఞత లేదు. ఆ చైన్ కూడా సగం తెగి ఉండిపోయింది, దాని వాల్యూ ఎంత పోయిందో కూడా తెలీదు. సరే ప్రాణాలు దక్కినాయని మేము చాలా హ్యాపీగా ఉన్నాం. నేను చెప్పేది ఏంటి అంటే, ఎవరైనా సరే మీరు గోల్డ్ ఇంట్లో ఉంటే ఉంచుకోవద్దు. పెద్దవాళ్ళు అనే కాదు, ఎవరున్నా సరే లాకర్ మెయింటైన్ చేసుకోండి. లేదా ఇంకో ఆప్షన్ ఉంది కదా చెప్పాను, చాలా సేఫ్గా ఉంటారు. రోజులు బాగాలేదండి. పిల్లలు కూడా అర్థం చేసుకోవాలండి. జాబులు అని చెప్పి తల్లిదండ్రులతో టైం స్పెండ్ చేయట్లా, జాబులు లేకపోయినా ఉండట్లేదు, ఇక్కడ ఉంటున్నారు, ఒంటరి బతుకులు అయిపోయినాయి. కొంచెం అజా కట్టుకొని ఉండండి, దీనివల్ల కనీసం ప్రాణాలన్నా నిలబడతాయన్నమాట. ఇంతకీ ఈ ఘోరాలన్నిటికీ తిప్పలు ఏంటి అంటే బంగారం అధిక ధరలు పెరగటం, ఆకాశాన్ని అంటటం.
ఎంత తప్పు చేశానురా బాబు, నేను గోల్డ్ కొనుక్కొని అనవసరంగా వేసుకొని వెళ్ళానా అని చెప్పి చాలా బాధపడ్డానండి. మా అమ్మగారికి 63 ఇయర్స్ అవి ఉంటాయి కానీ బాగా ఏజ్డ్ కాకపోయినా హెల్త్ బాగోదన్నమాట. హార్ట్ ప్రాబ్లం ఉంది. ఎదరకు పడిపోయేసరికి దడొచ్చేసి చెమటలు పట్టేసి కాసేపు స్పృహ లేకుండా పడిపోయారు. నాకు ఎంత కంగారేసేసిందో అసలు. అది కొన్ని కొన్ని పరిస్థితులు, సిచ్యువేషన్స్ అండి, ఎదుర్కోవాలి తప్పదు. కాబట్టి మీ ఇళ్ళల్లో ఇటువంటి పెద్దవాళ్ళు ఎవరైనా ఒంటరిగా ఉన్నా, లేకపోతే మీరు దగ్గర లేకపోయినా వాళ్ళని జాగ్రత్తగా ఉంచండి. చుట్టుపక్కల వాళ్ళ మీద అజా కట్టుకోండి, ఎవరెలాంటి వాళ్ళో చూసుకోండి. ఈ వీడియో అందరికీ షేర్ చేయండి. మీ ఫ్యామిలీ, ఫ్రెండ్స్, రిలేటివ్స్కి అందరికీ చాలా ఉపయోగపడుతుందండి. షేర్ చేయడం మర్చిపోవద్దు.